పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా మమ్మల్ని అందరినీ ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు, అలసిపోయిన మా మనస్సుకు దేవాతని విశ్రాంతిని కలుగజేసి మంచి నిద్రను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. నీ స్తోత్రములు. మా తలంపులకు కావలి ఉండి, మా ఆలోచనలకు కావలి ఉండి దేవాతని మంచి నిద్రను, క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించవయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ప్రభువా నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా. నీ హస్తముల కింద మమ్మల్ని ఉంచమని అడుగుతా ఉన్నాం యేసు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవా, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి ప్రయాణాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. వారికి క్షేమకరమైన ప్రయాణాలను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. వాహనాలను డ్రైవ్ చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. యేసయ్యా తండ్రి పరిశుద్ధ, వారికి దేవా తండ్రి ఉన్న శారీరక బలహీనతలను తీసివేసి ప్రభువా దేవా తండ్రి ప్రవేశయ్య మంచిగా డ్రైవ్ చేయడానికి మీరే సహాయం చేయండి. వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. క్షేమముగా వారి యొక్క గమ్యస్థానాలకి చేర్చండి ప్రభువా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో దేవాతని ప్రవేశ ఆయా పనులు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆయా దేవాతండ్రి పనులు వారు చేస్తుంటుండగా ప్రభువా జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాం, తెలివిని దయచేయమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు తండ్రి. శారీరక శ్రమ పడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. శారీరక శక్తిని దయచేయండి, నీకు వందనాలు ప్రభువ. దేవాని స్తోత్రాలు తండ్రి. వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారి వ్యాపారాలను దీవించండి ప్రభువ. దేవా తండ్రి లాభదాయకతను దయచేయండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రాలు ప్రభువ. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. యజమానుల పట్ల దయ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ఉద్యోగాల్లో ఎదురైన దేవాతని ప్రతి సమస్య నుంచి దేవాతని విడిపించండి ప్రభువ. క్షేమమును, ఉద్యోగములో సంతోషమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. సర్వాధికారి, నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువ ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారికి వచ్చినటువంటి ప్రతి ఆలోచన స్థిరపరచండి. వారికి ఉన్నటువంటి జ్ఞానమును, వారు నీవు ఇచ్చినటువంటి జ్ఞానము చేత వారు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల నుంచి బయటికి రావడానికి నీ కృప చూపించండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు. కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. ఉద్యోగాల కోసం దేవా తండ్రి ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. ఎగ్జామ్స్ దేవ ఇంటర్వ్యూస్కి బయలుదేరుతున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారి ఉద్యోగస్తులుగా స్థిరపరచండి, నీకు వందనాలు ప్రభువ.
దేవాని స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని నీ కృప, నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.